చూడండి మిత్రులారా, ఈరోజు మనం ఆన్లైన్లో బాక్స్ రావడం జరిగింది. ఈ బాక్స్ను మనం ఓపెన్ చేసినాం, అన్బాక్సింగ్ పెట్టడం జరిగింది. అన్బాక్సింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బ్యాటరీని తీసుకొచ్చి ప్యాషన్ ప్లస్ బైక్ మనం ఫిట్ చేయడం జరుగుతుంది. ప్యాషన్ ప్లస్ బైక్ ఏ విధంగా ఫిట్ చేస్తారు, దీని యొక్క ఉపయోగాలు ఏమిటి అన్నీ కూడా ఈ వీడియో వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. కావున వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియోను చివరి వరకు చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి స్క్రూను మనం తొలగించినాము. ఇక్కడ ప్యాషన్ ప్లస్ అని ఉంది, దీన్ని తీయడం జరుగుతుంది. ఇక్కడ తీసిన తర్వాత మనకు బ్యాటరీ అనేది కనబడుతుంది మిత్రులారా. ఈ పాత బ్యాటరీ అనేది దీని యొక్క ఛార్జింగ్ లేదు, ఇది పని చేయడం లేదు. కావున దీని స్థానంలో మనం కొత్తగా తీసుకొచ్చాము పయనీర్ కంపెనీ వారిది twelve volts two point five A H battery. ఇది కిక్ స్టార్ట్స్ అన్ని రకాల బండ్లకు ఇది ఉపయోగపడుతుంది. కిక్ స్టార్ట్ బండ్లకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఇక్కడ మన చేతిలో ఒక కటింగ్ ప్లేట్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి స్క్రూను మనం తొలగిస్తున్నాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్న స్క్రూను తొలగించిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి బ్యాటరీని మనం బయటికి తీసివేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బ్యాటరీని మనం బయటికి తీసివేసినాం. దీని స్థానంలో మనం కొత్తగా తీసుకొచ్చినటువంటి పయనీర్ కంపెనీ వారిది twelve volts two point five A H బ్యాటరీను మనం ఇక్కడ ఫిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, మనం ఏ విధంగా ఫిట్ చేస్తున్నాము, దీనివల్ల ఉపయోగం ఏంటి అన్నీ కూడా వివరాలు చూపెట్టడం జరుగుతుంది. కావున ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియోను చివరి వరకు చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఏ విధంగా మనము ఇక్కడ తీసివేసినామో ఆ నట్టును అదే విధంగా మనం ఇక్కడ ఫిట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత మనం ఈ బ్యాటరీ ఉండే plus minus red wire black wire ఈ రెండింటిని మనం ఏ విధంగా బండికి మనం కనెక్షన్స్ ఇవ్వవచ్చు, అదేవిధంగా ఈ బ్లాక్ వైరు రెడ్ వైరు ద్వారా మనము ఏ విధంగా ఇండికేటర్స్ ఉపయోగించవచ్చు, ఏ విధంగా ఫాగ్ లైట్ చలికాలంలో మా పొగ మంచు ఉంటుంది కాబట్టి మనం లైట్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ లైట్స్ కూడా ఏ విధంగా పెట్టుకోవచ్చునో అనేది ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇప్పుడు ఈ బ్యాటరీకి ఉన్నటువంటి రెడ్ వైరు, అదేవిధంగా నలుపు ఎరుపు రంగు వైరు, తర్వాత నలుపు రంగు వైరు రెండుని కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి పైన కవర్లను తీసివేసి ఈ ఎరుపు రంగు వైర్ను మనం బండి యొక్క ఎరుపు రంగు వైరుకు కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్యాటరీ బ్యాటరీ యొక్క నలుపు రంగు వైరు బండి యొక్క ఆకుపచ్చ రంగు వైర్నకు కనెక్షన్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను ఈ కనెక్షన్స్ అనేవి ఏ విధంగా ఇవ్వడం జరుగుతుందో మీరు ఈ వీడియోలో పూర్తిగా చూడవచ్చు. చూడండి, ఎరుపు రంగు వైర్ని ఎరుపు రంగు బ్యాటరీ బ్యాటరీ యొక్క ఎరుపు రంగు వైర్కు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాటరీ యొక్క నలుపు రంగు వైరు తర్వాత బండి యొక్క ఆకుపచ్చ రంగు వైరుకు మనం కనెక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మరొకటి ఎక్స్ట్రా వైర్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ ఎక్స్ట్రా వైర్ ద్వారా మనము ఫాగ్ లైట్ అంటే ఈ చలికాలంలో పొగ మంచు ఉంటుంది, దాన్ని ఇతరులకు కనపడే విధంగా లైట్స్ అనేవి రావాలి కాబట్టి ఒక ఎక్స్ట్రా లైట్ ఫిట్టింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ ఎక్స్ట్రా లైట్ ఫిట్టింగ్ని ఇక్కడ ఫిట్ చేయడం జరిగింది. ఈ బ్యాటరీ యొక్క ఎరుపు రంగు వైరు ఇక్కడ మనం తీసుకున్న రెడ్ వైరుకు పాజిటివ్గా ఇచ్చడం జరిగింది. దాని నుంచి మనము ఇక్కడ మరొకటి స్విచ్ పెట్టుకోవడం జరిగింది. ఆ స్విచ్ యొక్క ఆకుపచ్చ రంగుకు ఇవ్వడం జరిగింది ఇన్కమింగ్గా. మరొకటి అవుట్ గోయింగ్గా నలుపు రంగు ఉంది, దాన్ని మనము ఫాగ్ లైట్ యొక్క బ్లాక్ వైర్కు కనెక్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం కనెక్షన్స్ ఇచ్చుకున్న తర్వాత మనం బటన్ను ఎప్పుడైతే ఆన్ చేసినామో అప్పుడు ఈ లైట్స్ అనేటివి ఆన్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. Please like, share and subscribe my YouTube channel.